లోకా సమస్త సుఖినో భవంతు అని ఈ లోకాన్నంతటిని కూడా ఆశీర్వదిస్తున్న బ్రాహ్మణుడు గత ఐదు సంవత్సరాలుగా ఆ మంత్రోచ్చారణ చేయలేక ఈ గొంతు మూగపోయింది. ప్రజా సంకల్ప యాత్ర ఆ పేరుతోటి ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో పాదయాత్ర చేస్తూ విశాఖపట్నం వచ్చి బ్రాహ్మణ కార్పొరేషన్ని చంద్రబాబు నాయుడు గారు నాశనం చేశారు, బ్రాహ్మణ కార్పొరేషన్కి నేను వెయ్యి కోట్ల రూపాయలు నిధులు ఇస్తానని విశాఖపట్నం వేదికగా బ్రాహ్మణ ఆత్మీయ సమావేశంలో చెప్పిన విషయం ప్రతి బ్రాహ్మణుడి గుండెల్లో తలుచుకుంటుంటే గుండెలు పగిలిపోతున్నాయి. నయవంచన, మోసం, దగ వీటికి పర్యాయ పదాలు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ ప్రజా సంకల్ప యాత్రలో అతను చెప్తున్న మాటలన్నీ విని రాష్ట్రంలో ఉన్న యావన్ మంది బ్రాహ్మణులు కూడా ఆ వైఎస్ఆర్సీపీకి మద్దతు తెలియజేసి అప్పట్లో అతని ప్రభుత్వం తీసుకొచ్చి ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అంటే నేను నలుగురికి బ్రాహ్మణ సామాజిక వర్గానికి సీట్లు ఇచ్చాను, నాకు న్యాయం చేయండి అని అడిగితే అందరం కూడా ఓ మంచి ధర్మమైన వ్యక్తిలా ఉన్నాడని అతనికి మద్దతు తెలియజేస్తే ఎంత మోసం చేశాడంటే అతను ముఖ్యమంత్రి కాగానే బ్రాహ్మణ కార్పొరేషన్ భవనానికి తాళం వేసిన ఆ ఘనత తగ్గి సంపాదించుకున్న ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి డెబ్బై ఐదు మంది బ్రాహ్మణ కార్పొరేషన్ ఉద్యోగస్తుల్ని నిట్ట నిలువున సముద్రంలో ముంచేసిన ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. నిజం చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో బ్రాహ్మణ కార్పొరేషన్ ద్వారా పద్నాలుగు సంక్షేమ పథకాలు బ్రాహ్మణులకు వచ్చేవి. బ్రాహ్మణుల్లో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా అరవై సంవత్సరాలు నిండిన వారికి కశ్యప పెన్షన్ స్కీమ్ ద్వారా డైరెక్ట్గా బ్యాంకులో పెన్షన్ వచ్చేది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ పెన్షన్ తీసేశాడు, ఒక్కరికే పెన్షన్ అన్నాడు. సరే, ఆ ఒక్కరికి కూడా వస్తుంది అనుకుంటే కరెంటు బిల్లులు ఎక్కువైపోతున్నాయని, మోటార్ సైకిల్ ఉందని, ఆయిల్ ఎక్కువ కొట్టించుకుంటున్నామని ఏదో వంక పెట్టి వాళ్ళకు కూడా పెన్షన్ తీశాడు. ఇంకా విచిత్రం ఏంటంటే ఈ బ్రాహ్మణులందరూ కూడా తెలుసుకోవాల్సింది, బ్రాహ్మణ కార్పొరేషన్లో వేద వ్యాస స్కీమ్ అని ఒక స్కీమ్ ఉండేది. వేదం నేర్చుకుంటున్న పిల్లలందరూ కూడా ఆ స్కీమ్ ద్వారా స్కాలర్షిప్లు ఇచ్చేవారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అన్ని స్కాలర్షిప్లు అమ్మఒడిలో చేర్చానన్నాడు. ముఖ్యమంత్రి ఆయన లగాయతూ ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని బ్రాహ్మణ సంఘాల నాయకులందరూ కూడా తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ తిరుగుతూ, ఆ ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారి చుట్టూ తిరుగుతూ, కోన రఘుపతి గారి చుట్టూ తిరుగుతూ, సీతంరాజు సుధాకర్ చుట్టూ తిరుగుతూ, ప్రస్తుతం చైర్మన్గా ఉన్న పీకే రావు గారి చుట్టూ తిరుగుతూ ఈ వేదవ్యాస స్కీమును కూడా, ఇది కూడా ఒక విద్య మహానుభావ, దీన్ని కూడా అమ్మ ఒళ్ళో చేర్పించు, వాళ్ళకు కూడా స్కాలర్షిప్ అంటే ఆయన చేర్చలేదండి. ఈ ఎమ్మెల్యే విష్ణు గారికి కానీ రఘుపతి గారికి కానీ కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదండి. బ్రాహ్మణ సంఘ నాయకులతో కనీసం పలకరింపుగా ఒక మాట కూడా ఇవ్వలేదు. ఒక ఎగ్జిబిషన్కి వెళ్ళాలంటే, ఒక ఎగ్జిబిషన్లో ఒక బొమ్మను చూడాలంటే ఏ విధంగా ఉంటాడో తాడేపల్లి ప్యాలెస్లో ఈ ముఖ్యమంత్రి గారు ఆ విధంగా ఉన్నాడు. బ్రాహ్మణులకి నిట్ట నిలువున ముంచేసి, దగా చేసి, మోసం చేసి నోట్లో మట్టి కొట్టిన ఈ ముఖ్యమంత్రికి ఈసారి అవకాశం ఇవ్వద్దు. అందరం కూడా ఎన్డీఏ కూటమికి అవకాశం ఇద్దాం. నరేంద్ర మోడీ గారు లాంటి వారు, భారతీయ జనతా పార్టీ లాంటి వాళ్ళే చంద్రబాబు నాయుడు గారితో జత కట్టినప్పుడు, పవన్ కళ్యాణ్ లాంటి ఒక విజ్ఞానుడు చక్కగా జనసేన పార్టీ వారు కూడా చంద్రబాబు నాయుడు గారితో జత కట్టినప్పుడు మనం కూడా ఆలోచించాలి. ఈ బ్రాహ్మణ సామాజిక వర్గం తక్కువ ఉన్నారనుకుంటున్నారేమో. ఈ బ్రాహ్మణ సామాజిక వర్గం ఈ రాష్ట్రంలో నలభై ఎనిమిది లక్షల మంది బ్రాహ్మణులు ఉన్నారు. అంటే దగ్గర దగ్గరగా ఐదు శాతం ఓట్ బ్యాంక్ ఉంది. ఈ బ్రాహ్మణులు ఎవరు ఓటేయరు అనుకుంటున్నారేమో. వీళ్ళకి ప్రచారాలు ఉండవు. ఓటుకి మీరు ఏమైనా వెహికల్స్ పెడితే రారు, సైలెంట్గా వెళ్ళి ఓటేసేస్తారు. మేము ఈ రాష్ట్రంలో ప్రభుత్వం మార్చేంత శక్తి ఈ బ్రాహ్మణ ఓట్ బ్యాంకుకు ఉంది. మేమందరం కూడా ఈసారి రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణులందరం కూడా ఎన్డీఏ కూటమికి మద్దతు తెలియజేస్తున్నాం. ప్రతి బ్రాహ్మణుడు కూడా మొట్టమొదటే ఎర్లీ అవర్స్లో వెళ్ళి ఓటు వినియోగించండి. భారతీయ జనతా పార్టీకి, జనసేనకి, తెలుగుదేశానికి ఓట్లేయండి. ఒకే ఒక్క మాట చెప్తా, రాముడు తల నరికేసిన హంతకుడు ఎవరో జగన్మోహన్ రెడ్డి చెప్పు, ఏ జైల్లో పెట్టావో చెప్పు, ఏ శిక్ష వేసావో చెప్పు. అంతర్వేది రథం తగలని పెట్టిన ఆ దుర్మార్గుడు ఎవడో, వాడి పేరేంటి, వాడికి ఏం శిక్ష వేసావు, ఏ జైల్లో పెట్టావు చెప్పగలవా? అంటే నీ పనేంటి? హిందూ మతం మీద ఉక్కుపాదం మోపుతున్నావు, మా వేదాల మీద ధర్మాల మీద ఉక్కుపాదం మోపుతున్నావు. అందువల్ల బ్రాహ్మణులారా, మీకు అందరికీ రెండు చేతులు పెట్టి నమస్కరించి చెప్తున్నాను, ఈసారి దయచేసి ఎన్డీఏ కూటమి కూటమికి మాత్రమే ఓట్లేయండి. అక్కడ దేశంలో నరేంద్ర మోడీ గారిని, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం. జై బ్రాహ్మిన్, జై జై బ్రాహ్మిన్. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి యామిజాల. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి యామిజాల. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి యామిజాల.